ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితుడు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు వివాహ వ్యవస్థలో చాలామందికి అసలు వివాహం ఎందుకు చేసుకుంటున్నాం అనే తంతు తప్ప దానిలో ఉన్న అర్థాలు పరమార్థాలు తెలియవు. అవన్నీ ఈరోజు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, జనరల్గా పెళ్ళి అంటే తాళి కట్టేశాక brahma mudi వేస్తారు కదండి భార్యాభర్తలిద్దరికి. ఆ brahma mudi వెనకాలన్న ఆంతర్యం ఏంటండి?
తప్పకుండా అమ్మా. brahma mudi, దాని పేరే brahma mudi అంటారు. అంటే బ్రహ్మతత్వం కలిగింది, ఆ బ్రహ్మ పేరే కలిగిన ముడి పేరే brahma mudi. అంటే అన్ని కార్యక్రమాలు తంతులు అయిపోయిన తర్వాత పురోహితుల వారు ఏం చేస్తారంటే ఆమె చీర కొంగు, ఈయన ఏదైతే టవల్ ఉంటుందో కండువా ఉంటుందో ఆ కండువాకి ముడి వేస్తారు. దానిలో వక్క, ఖర్జూర పండ్లు, అక్షతలు వేసి ముడి కడతారు. అక్కడ ఉండే బ్రహ్మగారే పురోహితులే కడతారు అక్కడ. అయితే కట్టడానికి ఒక కారణం ఉంటుంది. brahma mudi అని అంటాం మనం. దాని మీద చాలా సినిమాలు కూడా వచ్చినట్టున్నాయి. brahma mudi అని అంటే ఏంటంటే బ్రహ్మతత్వాన్ని ఇమిడించుకోవాలని అర్థం. ఏమిటి అసలు బ్రహ్మతత్వం అంటే ఏమిటి అని లోపలికి వెళితే బ్రహ్మ తన చాలామంది కూడా అంటారు జ్యోతిష్యపరంగా ఇలా జరగబోతుంది, మరి యజ్ఞయాగాది క్రతువుల వల్ల ఏం ఉపయోగం అని అంటారు. కానీ బ్రహ్మ రాసిన రాతను మరి అలానే జరుగుతుంది కదా అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ బ్రహ్మ రాసిన రాతను బ్రహ్మ మాత్రం రాస్తాడు. ఆ రాసిన రాతలో కూడా మీరు యజ్ఞయాగాది క్రతువులు దాన ధర్మాల వల్ల మీకు దోషం తొలగిపోతుంది అని ఆ బ్రహ్మే చెప్పాడు. అక్కడ బ్రహ్మ చాలామంది కూడా రాసి చిట్టాపద్దుల్లాగా కామర్స్లో లాగా అన్నీ రాస్తారు, ఒక మనిషికి జీవితం జరిగేది అనేది కాదు. అక్కడ పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా కూడా తొలగించుకోవటానికి మన యజ్ఞయాగాది క్రతువులు చేస్తారని అర్థం. బ్రహ్మ రాసిన రాతను ఆ బ్రహ్మ మాత్రం చెరపలేరు, కానీ మీరు చెరుపుకోవచ్చు యజ్ఞయాగాది క్రతువుల వల్ల. మీకు వేదాన్ని నేను ఇచ్చాను, దాన ధర్మం చేయండి, మంచిగా ఉండండి, దాన్ని నేను చెరపలేను, కానీ నేను రాసిన రాతను నేను చెరపలేదు, కానీ మీరు చెరుపుకోవచ్చని అందువల్లే వేదం పుట్టింది. ఈ brahma mudi వేయటానికి కారణం ఏంటంటే ఇదే మెయిన్ కారణం. అంటే అక్కడ ఏదైతే ముడి వేసేటప్పుడు అక్కడ కూడా వేసేటప్పుడు కూడా మూడు ముళ్ళు వేస్తారు అక్కడ. అంటే ధర్మము, అర్థము, కామము. కొంతమంది ఒక మూడు వేసేసి గట్టిగా వదిలేస్తారు, కానీ అక్కడ దాన్ని కూడా మూడు ముళ్ళు వేయాలంటారు. అంటే మూడు పెట్టాలి. అంటే ఒక్క అలానే మనకి ఏదైతే ఖర్జూర పండు, అక్షతలు, అంటే ధర్మము, అర్థము, కామము. అంటే అక్షంతలు అంటే ఏంటంటే కామము అని అర్థం. ధర్మము అంటే ఇక్కడ ఒక్కతో సమానం. అలానే అర్థము అంటే ఖర్జూర పండుతో సమానం. అంటే అర్థము అంటే ఇక్కడ మూడిటి విధాలుగా చెప్పబడింది. అంటే బ్రహ్మ యొక్క మూడి అంటే బ్రహ్మ ఏదైతే రాత రాశారో ఆ బ్రహ్మరాతను మీరిద్దరు కూడా పరస్పర అవగాహనతోటి యజ్ఞయాగాది క్రతువులు చేయండి, దాన ధర్మాలు చేయండి. ఆ బ్రహ్మ రాసిన రాత ఉన్నా కూడా మీరు చెరుపుకోవచ్చు.
ఉమ్.
నేను రాసిన రాతను నేను రాశాను, కానీ మీరు యజ్ఞయాగాది క్రతువుల వల్ల కూడా తొలగించుకోవచ్చని బ్రహ్మముళ్ళు వేస్తారు. ఆ మూళ్ళు కూడా మూడు ముళ్ళు వేస్తారు. ఆ మూడు ముళ్ళు దాన్నే brahma mudi అనే పేరు ఉంటుంది. అందువల్ల చివర్లో brahma mudi వేస్తారు.
ఉమ్.
అంటే మీరు తొలగించుకోవచ్చు, మీ యొక్క బంధం అనేది కరెక్ట్గా ఉండాలి. ఏదైనా సరే తగాదలు వచ్చినా ఏమైనా గొడవలు జరిగినా కూడా మీరు తెరుపుకోవచ్చు. నేను రాసిన రాత రాశాను, రాసిన తర్వాత మీరు తొలగించుకునే ఆస్కారం కూడా ఉంటుంది అని చెప్పటానికే brahma mudi.
ఉమ్.